Hello friends, very good morning. నేను మీ సంజీవ్ మాట్లాడుతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, మీకు చాలా చాలా ఆఫర్స్ తెలియడానికి ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఇన్వాయిస్ ఆఫ్టర్ జాయినింగ్ అని చెప్పి, కొత్త వాళ్ళకి ఎవరికైనా సరే ఎప్పుడు లాగిన్ చేసినా ఈ మంత్ లో మనకి ఆఫర్ అనేది వర్తిస్తుంది అనమాట. 2100 ప్లస్ తీసుకుంటే మనకు ఆమ్లా క్యాప్సిల్ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇది మంత్ ఎండ్ వరకు కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది కొత్త వాళ్ళ కోసం అని చెప్పి. నెక్స్ట్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, Mist of Milan and Vilon skin pharma and products మనకు 3200 వర్త్ కనుక మనకు పర్చేజ్ చేసినట్టయితే మనకు 6 బౌల్స్ ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇది కూడా అక్టోబర్ 2 నుంచి మంత్ ఎండ్ వరకు ఉంటుంది. ఇది అద్భుతమైన ఆఫర్ మనకు కాస్మెటిక్స్ ప్రొడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు. Thank you. Next మనం ఆఫర్కి వెళ్తే, ఎస్ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు లగ్జరియస్ ప్రీమియం పర్ఫ్యూమ్ అనమాట. మన అదృష్టం ఏంటంటే 50% డిస్కౌంట్కే వస్తుంది, ఆఫ్ రేట్కే, కానీ పీవీ మాత్రం ఫుల్గా రావడం జరుగుతుంది. నాకు తెలిసి ఇది 20 రూపీస్ కూడా ఒక పీవీ పడట్లేదు. సో ఇది చాలా మంది మనం పర్చేజ్ చేస్తున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. మెన్కి సపరేట్ ఉంటుంది, ఉమెన్కి సపరేట్ ఉంటుంది. ఇది మీరు స్టాక్ అయిపోక ముందే తొందరగా పర్చేజ్ చేయండి, దొరకదు మళ్ళీ. సో నెక్స్ట్ పర్చేస్కి వెళ్దాం. ఎస్ ఫ్రెండ్స్, స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా ఫెస్టివల్ బొనాంజా ఆఫర్. ఇది మనకు ఈ రోజు నుంచే 16th October నుంచి మంత్ ఎండ్ వరకు. ఇది కూడా ఎవరికైనా దీపావళి గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. దీన్ని టోటల్ బాడీ కేర్ సెట్ ఉంటుంది. ఇది కూడా మన అదృష్టం ఏంటంటే 50% డిస్కౌంట్కే వస్తుంది మనకి. అంటే ఇంతకు ముందు ఉన్న రేట్ కన్నా ఆఫ్ రేట్కే వస్తుంది, కానీ పీవీ మాత్రం ఫుల్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, మన బిజినెస్ను మూవ్ చేసుకోవడానికి చాలా అద్భుతమైన అవకాశం. దివాళికి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే ఇది మీరు సజెషన్ చేయొచ్చు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్న అది కూడా సజెషన్ చేయొచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. సో ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా స్పెషల్ lucky draw ఆఫర్. ఇది మనకు ఈరోజు 16 తారీఖు నుంచి 27 తారీఖు వరకు మాత్రమే ఉంటుంది. దీంట్లో మనం చేయాల్సిందల్లా మన సెల్ఫ్ పర్చేస్. ఈ డేట్లో 201 PV above మనం పర్చేస్ చేస్తే మనం లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. ఇది 55 విన్నర్స్ని మనకు తీయడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారా స్క్రీన్ పైన స్కూటీ ఉంది, ల్యాప్టాప్స్ ఉన్నాయి, వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, అండ్ ఫ్రీజర్స్ ఉన్నాయి, ఫోన్స్ ఉన్నాయి, ఓవెన్స్ ఉన్నాయి, స్మార్ట్ వాచ్ ఉంది, ఇవన్నీ ఇంకా ఇయర్ బడ్స్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరు 55 విన్నర్స్ వాళ్ళు లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు, వాళ్ళు లక్కీ డ్రాని గెలుచుకోవచ్చు అనమాట. ఇది అద్భుతమైన ఆఫర్. దివాళీకి మనకు ఇంత మంచి ఆఫర్స్ రావడం జరుగుతుంది. బ్యాక్ టు బ్యాక్ మనం డిస్కషన్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, టీం అందరికీ తెలియజేయండి, ఇంత మంచి ఆఫర్స్ ఎప్పుడు రాలేదు మనకి. బిజినెస్ని మనం ఇంత ముందుకు తీసుకోవచ్చు దీపావళి బొనాంజా ఆఫర్స్ ద్వారా. Thank you, wish wealth. So friends, మరొక అద్భుతమైన ఆఫర్ ఉంది. ఇది చాలా మంది దీన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. 15 నుంచి 27 వరకు మనకు కన్సిస్టెన్సీగా ఇప్పటిదాకా మాట్లాడుకునే అన్ని దీంట్లో కూడా వర్తిస్తాయి. కన్సిస్టెన్సీతో పాటు ఇది కూడా ఉంది అన్నమాట. మనకి ఈ 15 to 27 లోపు మనము 20 PV above purchase చేసినట్టయితే 1 PVకి మనకు 4 రూపీస్ వౌచర్ రావడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన ఆఫర్. 100 PV కన్సిస్టెంట్తో పాటు ఇది వర్తిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ వీడియో పంపించిన వాళ్ళకైనా సరే కాల్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, దీనికైనా సరే కాల్ చేయండి. మీరు పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. మనం మరింత ముందుకు వెళ్దాం. Thank you. Wish wealth.